హాయ్ అండి, welcome to R S Vlogs Telugu channel అండి. ఇది మామూలు మిర్చి బజ్జీ ఉంటాయి కదండి, స్పెషల్ మిర్చి బజ్జీకి యూస్ చేసేవి. అవి తీసుకుని వచ్చి దాంతో కట్ మిర్చి బజ్జీలాగా చిన్న చిన్నగా రౌండ్స్ కట్ చేసుకొని, ఇది ఒక వెరైటీ యూట్యూబ్లో చూశాను. సో అది చేద్దామని చెప్పి వీటిని రౌండ్ రౌండ్ కట్ చేసుకుని మధ్యలో గింజలు తీసేసుకుని వాటినేమో శనగపిండి బ్యాటర్లో ఉప్పు, కారం, పసుపు కొంచెం వేసుకుని దా కొంచెం సోడా పౌడర్ వేసింది ఆ బ్యాటర్లో వేసాము. వేసి బజ్జీలాగా వచ్చింది. ఇవి కొంచెం సాఫ్ట్గా ఇవి బాగానే ఉన్నాయి. కారం అస్సలు లేవండి. పిల్లలైతే హ్యాపీగా తినగలరు. పిల్లలు బాగా నచ్చుతాయి. కొంచెం చాట్ పౌడర్ వేసి పెట్టండి, ఇంకా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఇంకా వేసుకొని ఇంకా కొన్ని ఏమో బియ్యపిండి కూడా వేసి వాటిలోనే క్రిస్పీగా చేసాము, అవి కూడా బాగానే వచ్చాయి. ఇలా టూ వెరైటీస్ పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. దీని రెసిపీది షార్ట్ వీడియో నేను ఆర్ఎస్ వ్లాగ్స్లో వేసి పెట్టానండి. సో ఇక్కడ ఇది లాంగ్ వీడియో పెడుతున్నాము. హోప్ మీ అందరికీ ఈ రెసిపీ నచ్చుతుందని, మీకు యూస్ఫుల్ అవుతుందని, మీరందరూ కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూ చూడటానికి కూడా చాలా బాగున్నాయి. పిల్లలైతే అసలు చాలా ఇష్టంగా తింటారండి. కారం ఉండదు మెయిన్ ఈ మిర్చి. అండ్ ఇది రెండో రెసిపీ అండి. కాజు, టమాటో అండ్ అల్లం చిన్న ముక్క వేసాను. ఇవి అన్నింటిని గ్రైండ్ చేసుకొని వాటినేమో పోపులోని వేసుకుని ఆవాలు, జీలకర్ర పోపులో వేసి ఈ పేస్ట్లోనే నేను ఉప్పు, కారం, పసుపు అండ్ ధనియాల పౌడరు అండ్ గరం మసాలా వేసి గ్రైండ్ చేసిందేనండి. సో ఇవన్నీ వేసేసి క్విక్గా, ఈజీగా, డెలీషియస్గా మనం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టమాటో గ్రేవీ కర్రీ చూడండి ఎంత ఈజీగా క్విక్గా అయిపోతుందో. అండ్ కాజు వల్ల కూడా దానిలో కొంచెం రిచ్ టేస్ట్ వస్తుందండి. అండ్ గ్రేవీ కూడా స్మూత్గా బాగుంటుంది. అండ్ చూడండి అది ఆయిల్ వదులుతుంది. సో ఈ టైంలోనే పన్నీర్ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బాయిల్ చేస్తే పన్నీర్ కూడా ఉప్పు కారం అంతా పడుతుంది మంచిగా. బట్ పన్నీర్ కూడా టేస్టీగా అనిపిస్తుంది అప్పుడు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి చాలు. అందుకే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. బస్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవటం. ఇవి మన పకోడీ, మీరు కట్టుమిర్చి అండ్ పన్నీర్ కర్రీ అండ్ పూరి. ఇవి మా ఇంట్లో రాఖీ స్పెషల్ అండి. మీ ఇంట్లోనేంటి? అండ్ thanks for watching అండి. Like, share and subscribe and comment please. Thanks for watching.